దేనికైనా కాలం కలిసి రావాలి బిడ్డ అని చెప్తుంటాడు మా తాత. కానీ ఏం కాలమో ఏమో అసలు నమ్మేటట్టు లేదు. నెరి వ్యవసాయం చేసుకునే రైతులనైతే కాలం నిట్ట నిలువున మోసం చేస్తున్నది. ఈయనగా చిన్న అకలపాలు చేసినట్టే అవుతున్నది. చెడగొట్టు వానలతోని రైతులకు పెద్ద షెరొచ్చి పడ్డది. అందుకే ఇక లెక్కలన్నీ తీసి నష్టపోయిన రైతులను ఒడ్డున పడేసి ఇగ్రం చేస్తుర్రట సర్కారోళ్ళు. మరి ఇక ముచ్చట ఎంత దాకా వచ్చిందో చూద్దాం పర్రి.
దాసి దాసి దొంగల పాలు చేసినట్టు తిప్పలవాడి పండించిన పంటను చెడగొట్టు వానలు చేతికి అందకుండా చేసినాయి. ఎటు చూసినా వరి చేన్లు భూమికి అణిగినాయి, గింజలు రాలిపడ్డాయి, పంట గంగల కలిసింది. వ్యవసాయం అంటే ఏంది, చిన్న కష్టమా? రెక్కలు ముక్కలు చేసుకుంటే గాని భూమిలో పడ్డ ఇత్తనం మొలకెత్తదు. చిన్నపిల్లలను సాది పెద్దగా చేసినట్టే అసోంటిది గిట్ల యాలగాని యాలల్లా వానలు కొట్టి రైతన్నల గుండె చెరువయ్యేటట్టు చేసినాయి. గిట్లనే సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండలం రామన్నపల్లిలా పంటలన్నీ దెబ్బతింటే మాజీ మంత్రి హరీష్ రావు సారు పోయి అన్నదాతల ఆపది సాపతి అరుచుకున్నాడు. పంటల బీమా చేసి ఉంటే రైతులకు అక్కరకొచ్చేది ఇప్పుడు అన్నట్టు మాట్లాడిండు.
బడ్జెట్లో డబ్బులు పెట్టారు. ఒక్క రైతుకు కూడా ఈరోజు పంటల బీమా ఈ రాష్ట్రంలో వర్తించని పరిస్థితి ఏర్పడ్డది. బుక్క నోట్లో పెట్టుకునే సమయంలో ఈరోజు వడగళ్ల వానబడి తీవ్రమైన నష్టం జరిగింది. మరి ఈ రైతులకు ఎన్యూమరేషన్ చేసి తక్షణమే వీళ్ళందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అందించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. రైతులు చాలా బాధలో ఉన్నారు. అటు రుణమాఫీ కాక, ఇటు రైతు బంధు రాక, ఇటు పెట్టిన పెట్టుబడి పెట్టి ఆరుగాలం కష్టం చేస్తే నోటికాడ బుక్క జారి కింద పడ్డట్టు అయిపోయింది.
ఇగిదిట్లుంటే శుక్రవారం నాడు సిరిసిల్లకు పోత పోత ముగ్గురు మంత్రులు పాడైన పంటలను ఓ మలక పరిశీలన చేసిండ్రు. ఇప్పటికే ఎక్కడెక్కడ ఎంతెంత పంట నష్టమైందో లెక్కలన్నీ బరాబర్ బయటికి తీస్తే ఇక వాటిని బట్టి ఎకరానికి పదివేలు ఇచ్చేటట్టు ఇగురం చేస్తున్నారని ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఇంకో దిక్కు వరుసగా మూడు దినాలు సెలవులు వచ్చుడుతోని వరంగల్ ఎనుమాముల మార్కెట్ల దందా మొత్తం ఆగింది. మిర్చి బత్తాల మీద ఊకొని రైతన్నలు పొద్దెల కొడుతున్నారు. మంగళవారం దాకా అమ్మకాలు లేవు కాబట్టి బత్తలకు కావలి కాచుకుంటా కూసుంటున్నారు. గంతేకాదు, ఎప్పుడు వానలు పడేది తెలుస్తలేదు. అందుకే తాపకోసారి మొగులు దిక్కు చూసుకుంటా బెంగటిల్లుతున్నారట రైతన్నలు. వానలు పడొద్దని దేవుళ్ళను మొక్కుకుంటారు. అన్యమగాని పంట నష్టపోయిన రైతన్నలను జర జల్దీగా ఆదుకోవాలి అని కోరుకుంటారు అందరూ. మరి ఏం చేస్తారో చూడాలి.